పదివేల పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ అంట. తొలి విడతలో మూడు వేల కేంద్రాల్లో ఏర్పాటు. మండల కేంద్రాలకు బ్యాలెట్ బాక్సులు, పేపర్లు నేడు గ్రామాలకు తరలింపు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించ నిర్వహిస్తుండగా తొలి విడత ప్రచారం మంగళవారం సాయంత్రంతో ముగిసింది. గురువారం పోలింగ్ జరుగుతున్నది. ఇందుకోసం ఆఫీసర్ల ఏర్పాటు పూర్తిగా పూర్తి చేశారు. ఇప్పటికే మండల కేంద్రాలకు బ్యాలెట్ బాక్సులు, పేపర్లు చేరుకోగా బుధవారం వీటిని గ్రామాల్లోకి పోలింగ్ కేంద్రాలకు తరలించనున్నారు. సమస్యాకతమైన పోలింగ్ కేంద్రాల్లో గుర్తించి అక్కడ వెబ్ కాస్టింగ్ ద్వారా ఎన్నికల సరళిని పర్యవేక్షించనున్నారు. ఈసారి మూడు విడతల్లో కలిసి కలిపి పదివేల రెండు వందల డెబ్బై తొమ్మిది పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ నిర్వహించనున్నారు. తొలి విడతలో దాదాపు మూడు వేలకు పైగా కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ చేపట్టనున్నారు. ఈ మేరకు ఆయా గ్రామాల్లో ఏర్పాటు చేసి చేస్తున్నారు. దీనిపై మంగళవారం రాష్ట్ర ఎన్నికల సంఘం commissioner Rani Kumudini, P R and R T director Srujana, పోలీసుల ఉన్నతాధికారులు, జిల్లా ఎన్నికల ఆఫీసర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎన్నికల ఏర్పాటు, పోలింగ్ సామాగ్రి తరలింపు తదితర అంశాలపై ఆరా తీశారు. అందరూ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. పోలింగ్ పూర్తయిన వెంటనే కౌంటింగ్ మొదలుపెట్టి సర్పంచ్, వార్డు సభ్యులను ప్రకటించాలని, ఆ తర్వాత ఉప సర్పంచ్ ఎన్నికలు ఎన్నిక ప్రక్రియ చేపట్టాలన్నారు. కాగా ఈసారి గ్రీన్ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిసింది. ఓటర్లు ఓటర్లను చైతన్యం చేసేలా ఈ కేంద్రాలను అందుబాటులోకి తీసుకురానున్నట్లు సమాచారం. నూట డెబ్బై ఐదు కోట్లంట నామినేషన్ స్వీకరణ, ఉపసంహరణ బాధ్యతలను స్టేజ్ ఒకటి రిటర్నింగ్ ఆఫీసర్లు పర్యవేక్షిస్తారు. ఇప్పుడు ప్రక్రియ ముగియడంతో ఎన్నికల నిర్వహణ బాధ్యతలు స్టేజ్ టూ రిటర్నింగ్ ఆఫీసర్ల చేతుల్లోకి వెళ్ళింది. వీళ్ళు ఎన్నికల సిబ్బందికి సామగ్రి సామాగ్రి పంపిణీ చేయడంతో పంపిణీ చేయడంతో పాటు వాళ్లకు అవసరమైన సవలతులు కల్పిస్తారు. పోలింగ్ కేంద్రాలకు బ్యాలెట్ బాక్సులు, పేపర్లు తరలించడం, సిబ్బందికి భోజనాలు, ఇతర సదుపాయాలు కల్పించడం చేస్తారు. జిల్లా స్థాయిలో కలెక్టర్, డిపిఓలు, జెడ్పీటీసీఓలు, జెడ్పీసీఈఓలు, అలాగే మండలాల్లో ఆర్డీఓలు, ఎంపీడీఓలు ఎన్నికల సామాగ్ సామాగ్రి పంపిణీ చేపడతారు. పది పోలింగ్ కేంద్రాలకు ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, అలాగే అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్తో పాటు పోలింగ్ సిబ్బంది ఉంటారు. కాగా పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం ప్రభుత్వం సుమారు నూట డెబ్బై ఐదు కోట్లు కేటాయించింది. ఇందులో ఇప్పటికీ ఇప్పటికే వంద కోట్ల పైగా మంజూరయ్యాయి. ఈ నిధులు జిల్లాలో ఎన్నికల నిర్వహణ ఆఫీసర్ల ఖాతాలో వేశారు. పోలింగ్ కేంద్రాల వారీగా ఎంపీడీఓల ఖాతాలో నిధులు జమ అయ్యాయి. మరో డెబ్బై ఐదు కోట్లు కూడా ఒకటి రెండు రోజుల్లో విడుదల చేయనున్నట్లు సమాచారం. అయితే ఈ నిధులు సరిపోవని మరో నలభై కోట్ల నుంచి నలభై నుంచి యాభై కోట్ల వరకు అవసరమవుతాయని పంచాయతీరాజ్ అధికారులు ప్రభుత్వానికి ప్ర ప్రతిపాదించినట్లు తెలుస్తున్నది. తొలి విడత మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు గాను ఐదు స్థానాల్లో నామినేషన్ దాఖలు కాలేదు. మూడు వందల తొంభై ఐదు చోట్ల సర్పంచులు ఏకగ్రీవం అయ్యారు. మిగిలిన మూడు మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు గురువారం ఎన్నికలు నిర్వహించనుండగా పదమూడు వేల నూట ఇరవై ఏడు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు నూట నలభై తొమ్మిది చోట్ల నామినేషన్లు నామినేషన్లు రాలేదు. రికార్డు స్థాయిలో తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒక్క వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. మిగిలిన ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై వార్డుల స్థానాలకు అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది పోటీలో ఉన్నారు. ఒక్కొక్క సర్పంచ్ స్థానానికి సగటున ఆరుగురు బరిలో నిలిచారు. సర్పంచ్ అభ్యర్థులకు ముప్పై, వార్డు సభ్యులకు ఇరవై గుర్తులు కేటాయించారు. సర్పంచ్ అభ్యర్థి బ్యాలెట్ పేపర్ గులాబీ, వార్డు సభ్యుడి వార్డు సభ్యుడిదైతే తెలుపు రంగులో ఉంటుంది. అయితే బ్యాలెట్ పేపర్లు ఎనిమిది నెలల కిందనే ముద్రించి జిల్లాలకు పంపించారు. ఈసారి గతంలో గతంతో పోలిస్తే తక్కువ నామినేషన్లు వచ్చాయి. అనుకున్న స్థాయిలో నామినేషన్లు రాకపోవడంతో మళ్ళీ బ్యాలెట్ పేపర్ ముద్రించాలని ముద్రించాల్సి వస్తుందని అధికారులు చెప్తా ఉన్నారు. అలాగే పది మందికి పైగా అభ్యర్థులు పోటీలో ఉన్న చోట ప్రస్తుతం ఉన్న బ్యాలెట్ పేపర్ పనిచేస్తుంది. కానీ ముగ్గురు నలుగురు మాత్రమే పోటీలో ఉన్న చోట్ల చిన్న బ్యాలెట్ పేపర్లు అవసరమవుతుంది. గతంలో బ్యాలెట్ను విభజిస్తే సరిపోయేది. ఇప్పుడు నోటా గుర్తు ఉండడంతో తప్పనిసరిగా చిన్న బ్యాలెట్ ముద్రించాల్సి వస్తుందని ఎన్నికల అధికారులు చెబుతున్నారు. సాధారణంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు నామినేషన్ ఉపసంహరణ తర్వాత బ్యాలెట్ ముద్రిస్తారు. సర్పంచ్ ఎన్నికలకు ముందే బ్యాలెట్ పేపర్ ముద్రించడంతో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రభుత్వం దాన ప్రభుత్వ ధనం కూడా వృధా అవుతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ మాదిరిగా సర్పంచ్, వార్డు సభ్యులను నామినేషన్ల ఉపసంహరణ తర్వాత బ్యాలెట్ పేపర్ ముద్రించాలని కోరుతున్నారు.